రాష్ట్రంలో మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేసి కోట్లకు పడకలెత్తుతున్నారన్నది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్దేశమని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆయన వైసీపీ తలపెట్టిన కోటి సంతకాల సేకరణలో కోవూరు మండలం పాటూరులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను భువనేశ్వర్కి ఒకటి, లోకేష్కు ఒకటి, దేవాంశ్కు ఒకటి, ఇలా ప్రతి ఒక్కరికి కుటుంబంలో మెడికల్ కాలేజీల కోసమే ప్రైవేటు పరం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసనగా ఈ నెల పదకొండవ తేదీ కోవూరులో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించబడుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ సంస్థలకు మెడికల్ కాలేజీలు అప్పగించాలని నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అక్టోబర్ ఇరవై ఎనిమిది ఈ కార్యక్రమం పెట్టాము. తుఫాను వల్ల వాయిదా పడింది. మరలా నాలుగవ తేదీ ఇచ్చారు. ఇంకా అటువైపు ఆ జిల్లాల్లో తుఫాను ఎఫెక్ట్ ఉంది, బాగా దెబ్బతిన్నాయి అన్ని కూడా, పొలాలు కానీ అన్ని కూడా. అందువల్ల నాలుగవ తేదీ కార్యక్రమాన్ని కూడా వాయిదా వేసి పదకొండవ తేదీ ఈ కార్యక్రమాన్ని మనం కోవూరులో పెట్టుకున్నాం. ముఖ్య అతిథిగా నా సోదరుడు మాజీ మంత్రివర్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మేధావులు, తటస్థులు, లాయర్లు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు సంబంధించిన బిడ్డలు చదువుకోలేరు. కార్పొరేట్ సంస్థలకి ఇవి అప్పగించేందుకు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు.
పేద ప్రజలు చదువుకోవాలనంటే కోట్ల రూపాయలు డొనేషన్ ఇవ్వాలి, డొనేషన్స్ కట్టాలి. ఎవరు కడతారు? పేదలందరూ కూడా డాక్టర్లు చదివేదానికి దూరం అయిపోతారు. నెల్లూరు జిల్లాలో నారాయణ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు భాగస్వామి. ఆమెకు సంబంధించిన అకౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా భువనేశ్వరి గారే చూస్తారు. కాదంటారా మంత్రి గారు, నారాయణ గారు? మీరు నా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి శ్రీమతికి ఒక మెడికల్ కాలేజీ, లోకేష్ బాబుకు ఒక మెడికల్ కాలేజీ, దేవాన్స్కి ఒక మెడికల్ కాలేజీ, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భాగస్వామ్యం తీసుకొని కోట్లు సంపాదించాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. వైద్యాన్ని, విద్యని బజార్లో అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మన నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైద్యకి, విద్య విద్యకి పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. గ్రామాల్లో ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ ఉంటే వసతులు లేక పిల్లలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గమనించి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపురేఖలు మార్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా హాస్పిటల్స్ చాలా అభివృద్ధి చేశారు. ఎవరు కూడా గతంలో చేసిన ముఖ్యమంత్రులు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ కొత్త రాష్ట్రంలో కానీ ఎవరు కూడా విద్య మీద కానీ వైద్యం మీద కానీ దృష్టి పెట్టిన వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చాలా పథకాలు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కి నేరుగా పేదల అకౌంట్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు పదిహేడు నెలలు అవుతుంది. ఏం చేశారు ఈ పదహారు పదిహేడు నెలలు? ఏమీ చేయలేదు. కొంచెం కొంచెం అట్లా విదిల్చారంతే. ఏది కూడా వంద శాతం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ లేవు, సంపాదించుకోవడం తప్ప. ఇదిగో ఇలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి దాంట్లో భాగాలు పెట్టుకొని కోట్లకు పడగలెత్తాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి నిరసనగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపిచ్చి కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం కోవూరు మండలం గంగవరంలో సర్పంచ్ లక్ష్మీ కుమారి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. ఒకసారి ఆలోచించండి. మేధావులు అందరూ కూడా, తటస్థులు అందరూ కూడా ఆలోచించాలి. పేదలకి విద్య దూరం అయిపోతుంది.
కోట్ల కోట్ల రూపాయలు మనం డొనేషన్స్ కట్టాలి. ఒక ఎస్సీ కుటుంబం నుంచో, ఎస్టీ కుటుంబం నుంచో, బీసీ కుటుంబం నుంచో, ముస్లిం మైనారిటీల కుటుంబాల నుంచి ఆ కాలేజీల్లో చదవాలనంటే చాలా కష్టం. ఈ నిర్ణయం కరెక్ట్ కాదు. అంటే చంద్రబాబు నాయుడు వ్యాపారస్తుడు కాబట్టి విద్యను కూడా వ్యాపారం చేయాలి, వైద్యాన్ని వ్యాపారం చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాడు. ప్రజలు క్షమించరు, సహించరు కూడాను. ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని మానుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ.
ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అధిష్టానం కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు గంగవరం పంచాయతీకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు పిఎస్సి సభ్యులు కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలకి, పార్టీ సీనియర్ నాయకులకు, మహిళలకు, పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు ఇక్కడ చాలామంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాల గురించి అన్ని మాట్లాడటం జరిగింది. మరి మనకు అందరికీ తెలిసిన విషయమే, మరి ఎన్నికల్లో అన్ని తప్పుడు వాగ్దానాలు చేసి మరి ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ప్రజా సంక్షేమ పథకం కానీ ప్రజలు అభివృద్ధి పథంగా ముందుకు తీసుకునే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకుండా పీపీపీ అంట, పనికి మాలిన వాళ్ళు చేసేటువంటి పిచ్చి పనులని పీపీపీ అబ్బా కొడుకులు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. ఒకటి ఆర్బీఐ నుంచి అప్పు తీసుకురావటం, జమ రాసుకోవటం, అమరావతి పేరున ఖర్చు రాసుకోవటం. ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చేసి ఏ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎలాంటి సంక్షేమం అందియకుండా మరి సంపాదనే ధ్యేయంగా ఈ యొక్క రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఇప్పటికే ప్రజలకి అర్థమైంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ సంభవించినప్పుడు పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మరి హాస్పిటల్ లేకుండా ఎంతో ఇబ్బందులు పడి ఎంతో పేదలు మరణించడం జరిగింది. మరి ఆ రోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగానే ఈ యొక్క పదిహేడు మరి ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఆయన టైంలో పూర్తి చేయాలి. తద్వారా ప్రతి ఒక్క ఈ యొక్క మెడికల్ కాలేజీకి అటాచ్మెంట్గా ఒక హాస్పిటల్ ఉంటుంది కాబట్టి ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది జరిగి వచ్చినా కానీ ఆ హాస్పిటల్లో మరి ఎంతోమంది వైద్యులు ఉంటారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ కార్పొరేట్ హాస్పిటల్లో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని మరి పదిహేడు ఈ యొక్క కళాశాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ టైంలో ఐదు పూర్తి చేసి ఈరోజు రన్నింగ్లో ఉన్నాయి, రెండు ఎప్పుడైనా వాళ్ళు కానీ ఫుల్ఫిల్ చేయడానికి కరెక్ట్గా ఉన్నాయి, ఇంకా పది వివిధ స్థాయిల్లో ఉన్నాయి.
మరి గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాలు చేసిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. గతంలో వచ్చేసి అమరావతి స్టార్ట్ చేసి వదిలేశారు, మరి ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నారు కదా. మరి కేవలం ఒక ఈ యొక్క ప్రైవేటీకరణ మనసులో పెట్టుకొని ఈ యొక్క వైద్య కళాశాలను పక్కదారి పట్టించాలి, తద్వారా తను అనుకున్న వాళ్ళకి ఆ యొక్క కళాశాలను అప్పచెప్పాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప మరి ఈ యొక్క పేదవాళ్ళకి చెందాల్సినటువంటి ఇటు విద్య అయితేనే వైద్యం దూరమయ్యే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పాలకులైతేనేమి నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాలను ఒకసారి గుర్తు తీసుకోండి. ప్రతి దగ్గర చర్చ జరగాలి. మేధావులు, విశ్లేషకులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఎందుకంటే ఇది ఈ రోజుతో అయిపోయింది కదా, ఏ ఒక్క ప్రసన్న కుమార్ రెడ్డికో లేదా జగన్మోహన్ రెడ్డి గారికో లేదా ఇంకొకరికి సంబంధించిన కార్యక్రమం కాదు ఇది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి పదిహేడు కాలేజీల చరిత్రలో మరి ఏ రాష్ట్రంలో కూడా తీసుకురాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే మరి ఒక యువకుడైనా కానీ మంచి కార్యక్రమం చేశాడు అని చెప్పేసి కానీ మరి గొప్పగా చెప్పుకోకుండా పదిహేడు కాలేజీలు తీసుకొచ్చాడు, పారేశాడు, మేమైతే ఇట్లా అమ్మటానికి శ్రీకారం చుట్టామనే దానికి సిగ్గు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వం విచ్ఛిన్నం చేసి విచ్ఛిన్నం చేసిన అంటున్నారు. మీరు ఈ పదహారు నెలలు ఏం చేశారో చెప్పుకునే పరిస్థితి ఒకసారి ముందుకు వస్తే మీకు అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో మేజర్ పోర్టులు ఏమైనా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. పది ఫిషింగ్ హార్బర్స్ ఏమైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. ఈ పదహారు నెలలు మీ అబ్బా కొడుకులు తిరగడానికి సరిపోయింది కానీ ఏదన్నా ఒకటైనా తెచ్చారా పేదలకు సంబంధించినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని అడుగుతా ఉన్నాం. మరి వాటిని పట్టించుకోకుండా పక్కదావ పట్టించుకోవడం, మరి ఏదైనా అయితే మరి కేసులు పెట్టడం తప్పితే ఇంకా ఈ చేసేటువంటి అభివృద్ధి ఏం లేదు. ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేస్తున్నారు కానీ ఎక్కడికైనా బట్టలు నొక్కి ఏ పేదవాడికి చెంతకు కానీ డబ్బులు చేరినటువంటి దాఖలాలు ఏం లేవు. అదేమంటే ఏ పథకమైనా మేము చేసామని చెప్పేసి ప్రచారాలకు చెప్పుకోవడం తప్పితే ఏది కూడా క్షేత్రస్థాయిలో నూటి శాతం నూరు శాతం చేసినటువంటి పరిస్థితి లేదు. చనిపోయి ఎక్కడున్నా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనగానే ఆయన గుర్తుకొస్తాడు. మరి దాన్ని మార్చాలి, ఎట్టయినా సరే ఆరోగ్యశ్రీ అని పేరు వస్తేనే రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తాడు, ఆ యొక్క పథకాన్ని మార్చాలని చెప్పేసి ఇక్కడ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ అంటే మళ్ళా రాజమోహన్ రెడ్డి సారీ రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తాడు. ఉచిత కరెంట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తాడు. జలయజ్ఞం అంటే రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తాడు. వన్ నాట్ ఎయిట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తారు. అటువంటి నాయకులు పేద బడుగు బలహీన వర్గాల వాటి గుండెల్లో చిరస్థాయిగా నిలబడిన నాయకులు అటువంటి వాళ్ళు. మరి మీరు తండ్రి కొడుకుల మీద ఎలాంటి ఒక పథకం కూడా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తే మరి అమ్మఒడి అమ్మఒడి అనడం కానీ వాళ్ళు ఎన్ని పేర్లు మార్చుకున్నా కానీ తల్లులకి ఇప్పుడు కూడా అయినా సరే అమ్మఒడి అనేది గుర్తుకొస్తుంది. ఆసరా, సున్నా వడ్డీ, మరి ఏ కార్యక్రమమైన మహిళలకి ఏ కార్యక్రమం చేరాలన్నా కానీ ఈ రోజు పెన్షన్ పంచారంటే ఇంటింటికి మరి దాన్ని ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. అయితే రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు తనయుడు చేసినటువంటి కార్యక్రమాలనే మీరు చేసుకోలేని పరిస్థితి. మరి ఇన్ని కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటే కేవలం ఈ యొక్క కాలేజీల మీద కనబడి ఈ కాలేజీలు మీకు మీకు సంబంధించిన వాటి మీ సామాజిక వర్గాలను కట్టుబెట్టాలని కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇకనైనా ఈ రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్న మహిళలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా పాల్గొని మరి ఈ కోటి సంతకాలు కాకుండా అంతకు మించి సంతకాలు పెట్టి మరి ఈ తండ్రి కొడుకులు ఈ యొక్క రాష్ట్ర చరిత్రలో చరిత్రహీనులుగా మారిపోతారు. ఎందుకంటే వివిధ దశల్లో ఉన్నాయి, మనం ఏం శాంక్షన్ చేసుకొచ్చినటువంటి పేపర్లు ఇవ్వాల సిక్స్టీ పర్సెంట్ అయినా ఉన్నాయి, ఫార్టీ పర్సెంట్ అయినట్టు ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ అయినటువంటి కాలేజీలు ఉన్నాయి. మరి ఒక ఐదు వేల కోట్లు మీరు తీసుకొచ్చేటువంటి లక్షల కోట్లు దారబోస్తూ ఉన్నారు. అటువంటి దాంట్లో ఒక ఐదు వేల కోట్లు కానీ మీరు వెచ్చిస్తే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి విద్యా వైద్యం రెండు కూడా మనం పక్క రాష్ట్రాలతో ధీటుగా మరి అభివృద్ధి చెందే విధంగా ఉంటది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు ఉన్నటువంటి ఆ ప్రైవేటీకరణ ఉన్నటువంటి ఆ యొక్క నినాదాన్ని మార్చుకొని రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్య రీత్యా కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా పక్కన పెట్టినారు కాబట్టి కనీసం హాస్పిటల్ ఆధునీకరణ చేయడం కూడా మర్చిపోయారు. మరి ఇవన్నీ కావాలనుకుంటే మరి ఈ యొక్క ఈ కాలేజీలు తప్పనిసరిగా మనకు అవసరం. కాలేజీలు మళ్ళా వాళ్ళు మళ్ళా అది మాట మార్చి మళ్ళా వచ్చేసి మేమే కడతాము, ఇది రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకునే వరకు కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా కార్యక్రమం శ్రీకారం చుట్టి మరి కోటి సంతకాల కార్యక్రమం అయితే పదకొండవ తేదీ జరిగే కార్యక్రమం కూడా మనందరం కూడా మరి ప్రసన్న కుమార్ రెడ్డి వెంట నడిచి ఏదైతే రాష్ట్ర మన పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి జయప్రదం చేసి అందరం కలిసికట్టుగా రేపు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి జయప్రదం చేయవలసిందిగా మరి గ్రామంకి వచ్చేసినటువంటి సర్పంచ్ గారికి కూర్చొని ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.